ఎండి అజారుద్దీన్, గ్రామం వెంకటాపూర్, మండలం ఐనవోలు, డిస్టిక్ వరంగల్. నేను శ్రీరామ్ ఫైనాన్స్లో 13 లక్షల రూపాయల లోన్ తీసుకున్నాను. 13 లక్షల రూపాయల లోన్ తీసుకున్నాను. 2021 అక్టోబర్ 30 తారీఖు రోజు నా అకౌంట్లో 13 లక్షల రూపాయలు పడ్డాయి. ఆ తర్వాత ఒక 14 నెలలు ఈఎంఐ నెలల వారీగా కట్టడం జరిగింది. ఆ తర్వాత నేను వేరే దగ్గర నుంచి డబ్బులు రావడంతో ఆ లోన్ క్లియర్ చేయడానికి నవంబర్ 6వ తారీఖు 2023 రోజున సాయంత్రం 4 గంటలకు ఫైనాన్స్కి డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు మేము శ్రీరామ్ ఫైనాన్స్లో క్యాషియర్కి డబ్బులు మొత్తం అప్పచెప్పడం జరిగింది. వారు మాకు ఒక 2 లక్షల రిసిప్ట్ ఇచ్చారు. మిగతాయి 7 లక్షల రూపాయలకు మొత్తం ఫేక్ రిసిప్ట్స్ ఇచ్చారు. మేము ఎన్ఓసి అడగడానికి వెళ్తే వారు చెన్నై నుంచి రావాలి, కొన్ని రోజుల టైం పడుతుంది అని చెప్పేసి అడిగారు, చెప్పారు. అంతలోనే మేము రోజు తరచుగా వెళ్ళడం జరిగింది. వారు అదే సమాధానం చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ బ్యాంక్ మేనేజర్ మారాడు, కొత్త బ్యాంక్ మేనేజర్ వచ్చారు. అప్పుడు వారు వచ్చి మీరు లోన్ ఇంకా క్లియర్ చేయలేదు, ఇంకెప్పుడు కడతారని అడగడంతో మేము ఇవన్నీ రిసిప్ట్స్ చూపెట్టడంతో వారు మాకు ఏం చెప్పలేదు. మేము వెళ్ళి సిపి దగ్గరికి వెళ్ళి కాజీపేట పిఎస్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వాళ్ళని పిలిపించి అడిగితే వారు తరచుగా వాయిదాలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇస్తాడు, అప్పుడు ఇస్తాడు అని చెప్పేసి కొన్ని బాండ్ పేపర్లు రాపించడం జరిగింది. మేము అదే విధంగా ఆగాము. ఇప్పుడు మేము వెళ్ళి అడగడంతో వాళ్ళు మాకు ఏం సమాధానం చెప్పడం లేదు. మీరు ఆ బ్యాంక్ మేనేజర్ ఏమైనా చేసుకొని మాకు సంబంధం లేదు, మాకు ఈఎంఐ మాత్రం కట్టాలని చెప్పేసి ఇంటికి వచ్చి దారుణంగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇంట్లో ఉంటే బయటికి నెట్టేస్తున్నారు. అది ఇది చేయడం జరుగుతుంది. మేము సిపి దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళందరూ అదే శ్రీరామ్ ఫైనాన్స్కి మద్దతు తెలుపుతున్నారు తప్ప సామాజిక ప్రజలకు మాత్రం ఎలాంటి సహాయం చేయడం లేదు. మేము శ్రీరామ్ ఫైనాన్స్కి వెళ్ళి డీటెయిల్స్ అడిగినా కూడా ఇవ్వడం లేదు. ఆ ఉన్న మేనేజరే కానీ, డిఎంఏ కానీ, వారు చెన్నై నుంచి వచ్చే వాళ్ళే కానీ అందరూ అదే డబ్బులు తీసుకున్న వారికి మద్దతు ఇస్తున్నారు కానీ అందులో ఉన్న కస్టమర్లకు మాత్రం ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. అలాగే ఎలాగ మన ప్రజలకు ఎలాంటి సాయం చేయడం జరగడం లేదు.
ఎంతమంది ఉంటారు సుమారు బాధితులు?
ఇందులో బాధితులు చాలామంది ఉన్నారు. సుమారు 10 నుంచి 15 మంది ఇట్లాంటి నాలాంటి బాధితులు ఉన్నారు.
నెలకు ఎంత ఈఎంఐ కట్టి?
నెలకు ఈఎంఐ వచ్చేసి 40,000 రూపాయలు. అది కట్టలేకపోతున్నాము. ఇది కనుక మాకు న్యాయం లేకపోతే మాత్రం సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది.